హలో అందరికీ hi, welcome to Kruparani vlog channel. ఈరోజైతే నేను ఈ వీడియోలో పాలకూరను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ పాలకూర ఫ్రై చేయడం చాలా ఈజీ, చాలా ఈజీగా చేస్తున్నాను నేను. ఈ వీడియోలో నేను పాలకూర గురించి కూడా నేను ఇది తినడం ద్వారా ఏమి ఉపయోగాలో కూడా నేను చెప్పబోతున్నాను. ఈ వీడియోను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఎవరైనా ఇంకా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Krupa rani vlogs అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క వీడియోలకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు పాలకూర గురించి తెలుసుకుందాం. పాలకూరను ఆహారంగా తీసుకునే వారికి ఒవేరియన్ క్యాన్సర్ వ్యాధులను నివారించవచ్చని ఇటీవల పరిశోధనల్లో సైతం వెల్లడైంది. శరీరానికి కావాల్సిన ఐరన్ పాలకూరలో అధికంగా ఉంటుంది. ఈ ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. జ్వరం, పిత్తం, వాయు, శ్వాస సంబంధిత రోగాలకు పాలకూర దివ్య ఔషధంగా పనిచేస్తుంది. పాలకూరకు రక్తాన్ని శుద్ధి చేసే తత్వం అధికంగా ఉంది. పాలకూరలో లభించే vitamin C, A, magnesium, folic acid వంటి ఖనిజాలు క్యాన్సర్ వ్యాధులను నివారించడంలో తోడ్పడతాయి. ముఖ్యంగా ఊపిరితిత్తులు, బ్రెస్ట్ క్యాన్సర్ను అదుపులో చేయటంలో పాలకూర ప్రముఖ పాత్ర పోషిస్తుంది. గుండె సంబంధిత వ్యాధుల నుండి కాపాడుతుంది. ప పోషకాహార నిధి అయిన పాలకూరలో లభించే ఫ్లేవనాయిడ్స్ వయసుతో పాటు వచ్చే మతిమరుపును దూరం చేస్తాయి. పాలకూరలో పదమూడు రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి యాంటీ క్యాన్సర్ ఏజెంట్లుగా పనిచేస్తాయి. స్త్రీ సౌందర్యానికి పాలకూర ఎంతగానో తోడ్పడుతుంది. పాలకూరను వెజిటేబుల్ సూప్లోను, చపాతీల పిండిలోను, పకోడీల పిండిలోను, పన్నీర్తోనూ కలిపి వండే కూరల్లోనూ పాలకూరను వాడుకోవచ్చు. ఇతర ఆకుకూరల్లా పాలకూరను కూరలా, వేపుడుగా చేసుకొని కూడా తినవచ్చు. ఎలాగైనా సరే ప్రతిరోజు తినే ఆహార పదార్థాలలో పాలకూరను భాగంగా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుందని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. పాలకూరలో టమోటాలు వేయకుండానే మనం వండుకోవాలి. ఇది టమోటా వేయకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాలకూరను మనం నీళ్ళు వేయకుండా ఇలా మనము దీంట్లో ఉన్న నీరంతా పోయే వరకు ఫ్రై చేసుకొని బాగా ఉడికించుకొని వండుకోవాలి.
అలాగే పాలకూరలో ఉప్పు మనము సరిగా చూసుకొని కొద్దిగానే వేసుకోవాలి. ఎందుకంటే పాలకూరలో ఉప్పు చాలా ఎక్కువగా అవుతుందన్నమాట. అందుకనేసి మనం ఫస్ట్ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత రుచి చూసుకొని మరి కొద్దిగా వేసుకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను పాలకూరను చాలా ఈజీగా చేస్తూ ఈ ఈ విధంగా వండుతానన్నమాట. ఈ పాలకూర ఫ్రై మేము చాలా ఇష్టంగా తింటాము. మీలో ఎవరైనా ఇంకా పాలకూరను తిననట్లయితే ఈరోజు నుంచి తినడానికి ట్రై చేయండి. పాలకూరను కట్ చేసిన తర్వాత కడగకూడదు. ముందుగానే పాలకూరను కడిగిన తర్వాత కట్ చేస్తే వాటిలో ఉన్న విటమిన్స్ అలానే ఉంటాయి. ఎంతో టేస్టీ అయిన పాలకూర ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపించాను. Thank you for watching.